మీరు ఎక్కడైతే జన్మించారో ఆ ప్రాంతంలో కానీ, లేదా మీ కుటుంబంలోంచి కానీ, మీ వంశపారంపర్య కానీ ఎన్నో సాంప్రదాయాలు, ఎన్నో పద్ధతులు, ఎన్నో రకాలు ఉన్నాయి మన చుట్టూరు తెలుసుకోవాల్సినటువంటి మార్గాలు, అన్వేషణ మార్గాలు.
అయ్యా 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 అవునండి. అవును. అవును.
అది లౌకికంగా అవచ్చండి, ఆధ్యాత్మికంగా అవచ్చు.
అవును రాజు. అవును.
అంటే అన్ని మార్గాలు మీ చుట్టూరు ఉన్నప్పుడు కూడా మీరు ఈ మార్గాన్ని, అంటే రమణ మార్గం అనాలా దీన్ని, అరుణాచలేశ్వర మార్గం అనాలా, లేకపోతే నాన్నగారి మార్గం, ఈ మార్గంలోకి అద్వైత మార్గం అనాలా, ఈ మార్గంలోకి ఎలా ప్రవేశించారు?
అయ్యా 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 అయ్యా
ఏం ఆకర్షించింది మిమ్మల్ని?
ఏమి ఆకర్షించిందని మీరు అడుగుతున్న సత్యం గారు, మీరు అడుగుతున్న మాటకే
హ్మ్. హ్మ్.
ఈ సృష్టిలో నన్ను ఆకర్షించిందంటే ఏమీ లేదు.
హ్మ్.
ఎందుకంటే నా బాల్యంలో నాకు 5వ సంవత్సరం, 7 సంవత్సరాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ వయసులో సహజంగా తెలిసి తెలియని ఆ తనంలో మా అమ్మగారు తరచూ దైవికం గురించి, దైవత్వం గురించి చెప్తూ ఉండేవారు.
హ్మ్. అవును.
చెప్తూ చెప్తూ, అమ్మ ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటున్నారు కదా మీరు, ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుని కన్నది ఎవరమ్మా అని అడిగిన ఆ తెలిసి తెలియని వయసులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అన్నింటికి మూలం ఆ తల్లేమ్మ ఆది పరాశక్తి, ఆ మహాతల్లే మహా చైతన్యమే వాళ్ళని కన్నది అని చెప్పారు అమ్మగారు.
హ్మ్. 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 హ్మ్.
ఆవిడ్ని కన్నది ఎవరమ్మా అని అడిగాను.
హ్మ్.
ఆవిడే మూలవస్తు నాయన అన్నారు.
హ్మ్.
అది బాగా బలంగా పట్టుకుంది, కానీ సంతృప్తి ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. ఇంకా ఏదో ఉండుంటది పైన.
ఇంకేదో ఉంది, ఇంకేదో ఉందని ఆ వయసులో ఆ మూలంలో అది ఉండిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మా ఊళ్ళో మాకు శివాలయం ఉందండి.
హ్మ్.
ఆ శివాలయంలోకి వెళుతూ అక్కడ నూయి ఉంటే నూతిలో స్నానం చేసి శివాలయంలోకి వెళ్తే ఆ శివాలయంలో ఇంతే శివలింగం ఇంతే ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
ఆ శివలింగాన్ని చూస్తా ఉంటే ఏంటి మా నాన్నగారు ఇక్కడ ఉన్నారేంటని
హ్మ్. హ్మ్.
ఆ శివలింగాన్ని చూసుకుని ఆ పంతులు గారు నేను లోపలికి వెళ్తానంటే వెళ్ళకూడదు నాన్న, లోపలికి వెళ్ళకూడదని చెప్పేవారు.
హ్మ్. చెప్పారు.
నాకు తెలిసేది కాదు కదా, నేను లోపలికి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేసేవాడిని.
హ్మ్. అవును.
పంతులు గారు ఏమన్నారంటే లోపలికి వెళ్ళకూడదు నాన్న, మీరు గడప యువతలో ఉండాలి బాబు అని చెప్పేసి అంటే ఉండేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు ఇటు చూసి పంతులు గారు ఏదో పని మీద అటు వెళ్తే గబగబా లోపలికి వెళ్ళిపోయేవాడిని.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయి గట్టిగా లింగాన్ని పట్టేసుకునేవాడిని.
హ్మ్.
పట్టేసుకొని నా తండ్రి నువ్వే అని చెప్పేసి గట్టిగా పట్టుకునేవాడిని.
హ్మ్.
అక్కడ ఏదైనా స్వరూపం ఉందా అంటే
ఏం కనపడదు.
స్వరూపం ఏం లేదు, తల్లి లేదు, తండ్రి లేదు, ఏది లేదు.
హ్మ్.
కానీ దాన్ని ఆకర్షించింది ఎందుకో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఆ ఆకర్షణ అనేది ఆనాటి నుంచి ఉంది.
అవును.
ఆకర్షణ మిమ్మల్ని నన్ను ఏదైనా ఆకర్షించిందంటూ ఏదైనా ఉందంటే ఆ బాల్యంలో ఆ సద్వస్తువు అదే నా తండ్రి,
హ్మ్. ఆ! హ్మ్.
అదే నా సర్వస్వం.
అవును.
అది బీజం పడిపోయిందండి, అలా ఉండిపోయింది అంతే.
హ్మ్.
ఆ క్షణం నుండి తర్వాత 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 కొంచెం వయసు వస్తూ ఉంటే, ఆ వయసు వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగానే మెచ్యూర్డ్ అవుతూ ఉంటే, ఇంకా అమ్మ చెప్పిన మాట ఈ ఆదిపరాశక్తి జగన్మాత గురించి మాట్లాడుతుంటూ ఉంటే కొంచెం తెలుస్తూ ఉంటే అమ్మతత్వం అప్పుడు అనిపించేది, అమ్మా నాకు ఎప్పుడు నీ ఒళ్ళో కూర్చోవాలని లేదు, ఎందుకో తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కూడా ప్రజెంట్లో కూడా నీ ఒళ్ళో కూర్చోవాలని నాకు లేదు.
హ్మ్.
ఎందుకు లేదంటే నీ తత్వాన్ని విన్న తర్వాత నీ ఒడిలో కూర్చోవాలని ఎవడు అనుకోడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు నీ ఒడి కన్నా నీ పరమభక్తుల యొక్క పాదధూళి
హ్మ్. హ్మ్.
అది ఒళ్ళంతా పొలుగుకొని వారి సన్నిధిలో ఉంటూ, వారి సమక్షంలో ఉంటూ, వారి మాటలు వింటూ, వారి సేవ చేస్తూ అలా గడపాలని ఉందేంటమ్మా నాకు తెలియదు అనుకునేవాడిని.
హ్మ్. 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 హ్మ్.
అదే నాకు బాగుండేది.
హ్మ్.
అయితే ఆనాడు అలా పడిన ఆ బీజం నాకు తెలియకుండానే అరుణాచలం తీసుకెళ్ళింది.
హ్మ్. ఆ!
అది 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు అవుతుందండి అరుణాచలం మొట్టమొదటిసారిగా వెళ్ళి.
హ్మ్.
97, 96లో వెళ్ళటం జరిగిందండి.
హ్మ్.
అయితే వెళ్ళిన తర్వాత అరుణాచలం గిరి ఏదైతే భక్తుల పాదధూళి ఇదే అని విశ్వసించిందో అలా రాశీభూతమైనటువంటి పాదధూళి అంతా నిండిపోయినట్టుగా కనిపించింది నాకు.
హ్మ్. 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 ఆ గిరి అంతా.
అగ్గిరంతా భక్తుల యొక్క పాదధూళి, నిజ భక్తుని యొక్క పాదధూళి.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ నిజ భక్తుని యొక్క పాదధూళే ఆ గిరిగా స్ఫురించింది.
హ్మ్.
ఏమిటి ఇంత బాగుంది, ఇంత ఆనందంగా ఉంది ఏంటి, మా అమ్మ దగ్గర ఉన్నా మా నాన్న దగ్గర ఉన్నా సరే లేని ఆనందం ఇక్కడ అలౌకికంగా పొందుతున్నానేంటి అనిపించిందని.
హ్మ్. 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 హ్మ్.
ఆ సందర్భంలో నాన్నగారు ఆ సమక్షంలో నన్ను చూడడం, నన్ను పిలవడం, వారు నన్ను స్పృశించటం, స్పృశించిన క్షణంలో మొట్టమొదటిసారిగా అది గతంలో భగవాను స్పృశించటం వల్ల ఒకసారి, ఇది రెండవసారి నాన్నగారు స్పృశించి ఇలా దగ్గర తీసుకుని స్పృశించారండి.
హ్మ్. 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 హ్మ్.
అలా స్పృశించిన తర్వాత ఇది లేదండి.
హ్మ్.
ఇది బాగుంది అని చెప్పుకునేవాడు లేడు, చాలా బాగుంది ఇంతవరకు అనుకున్నవాడు లేడు.
హ్మ్. హ్మ్.
అలా ఆగిపోయింది.
హ్మ్.
మనసు ఆగటం అంటే ఏంటో నాకు తెలియదు, కానీ మొట్టమొదటిసారిగా ఆగిపోయిన ఆ క్షణం అనుభవైక వేద్యం అయిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నాన్నగారు గురించి వినడం, నాన్నగారి గురించి చెప్పడమే కానీ ఆ మొట్టమొదటిసారిగా ఆయన స్పర్శ వల్ల ఇది సద్దు వస్తువు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నా సొత్తు అనేటువంటిది క్లియర్గా క్లారిటీగా స్థిరపడిపోయిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఆ క్షణం నుండి ఈ క్షణం వరకు కూడా అదే దీనికి సర్వస్వమై ఉంది.
హ్మ్. మొట్టమొదటగా మీకు భగవాన్ గారి స్పర్శ.
మొట్టమొదటిసారిగా భగవాన్ స్పర్శ అండి.
హ్మ్.
మాకు వివాహం అయిన తర్వాత 1984 వివాహం అయింది.
హ్మ్. హ్మ్.
వివాహం అయిన తర్వాత మూడో రోజుకి మా ఇల్లు విడిచి అత్తవారింటికి వెళ్ళటం జరిగింది.
హ్మ్. హ్మ్.
అత్తవారింటి దగ్గర పక్కన మా పెద్ద అత్తగారి ఇల్లు ఉంది దగ్గరలో, భీమవరం దగ్గరలో.
హ్మ్. హ్మ్.
వారింటికి వెళ్తే వారింట్లో రమణ భగవాన్ ఫోటో, చిన్న ఫోటో అని ఆ చూసేకెళ్తే చూడాలి మేము, కళ్ళు తిప్పుకోవాలి లేదు అసలు.
హ్మ్. హ్మ్.
ఇది ఏదైనా ఉందంటే ఏం ఆకర్షిస్తుందో తెలియదు.
హ్మ్.
అది దగ్గరికి వెళ్ళి మరీ చూసుకుంది, చూసి చేతిలో పట్టుకుంది.
హ్మ్. హ్మ్.
పట్టుకుంటే అసలు దీనికి స్పర్శ లేదు ఇంకా.
హ్మ్.
అది దీన్ని ఎలా చూస్తూ ఉండిపోయింది.
హ్మ్.
కాసేపటికి ఇది లేదు, అదే ఉంది.
హ్మ్.
ఆ విధంగా ఆ స్పర్శ మొట్టమొదటిసారిగా అనుభవైక వైద్యం అయిందండి.
హ్మ్.
అందులోంచి బయటకు వచ్చిన తర్వాత మా అత్తయ్య గారిని అడిగానండి, ఎవరమ్మా ఈయనని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అరుణాచలం భగవాన్ రమణ మహర్షి అని చెప్పారు.
హ్మ్.
అప్పుడు వారు ఎన్ని చెప్పినా అంతకు ముందే దీనికి స్థిరపడిపోయింది కాబట్టి ఇంకా అది సద్వస్తువు అని ఎప్పటికైనా సరే ఆ సద్వస్తువు దేనికోసం అయితే ఇది ఆలంబనగా అటువంటి పాదధూళి కోసం తప్పిస్తుందో అటువంటి పాదధూళి యొక్క స్పర్శ ఆ క్షణంలో దానితో పొందగలిగిందని.
హ్మ్. స్థిరపడిపోయింది. హ్మ్. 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 హ్మ్.
అంచేత ఆ భగవాన్ అంటే అది ఏదో మనం చెప్పుకోవచ్చండి, ఒక జ్ఞాననో ఒక ఋషను కాదండి, సద్వస్తువు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే భగవాన్ అంటే అనేక మంది జ్ఞానులు ఉన్నారు.
హ్మ్.
అనేక మంది జ్ఞానుల్లో భగవాన్ ఒకరు కాదండి.
ఆ!
దీని
దీని హ్మ్.
దృష్టిలో అనేక మందిలో ఉన్నటువంటి జ్ఞానుల్లో భగవాన్ ఒకరు కాదండి, జ్ఞానమే భగవాన్.
హ్మ్. భగవాన్. హ్మ్.
ఆ పూర్ణమైనటువంటి తత్వం గోచరించిందండి.
హ్మ్.
అంచేత అక్కడ స్థిరపడిపోయిందండి.
హ్మ్.
అసలు భగవాన్ వేరు మళ్ళీ నాన్నగారు వేరని ఎన్నడూ ఏ క్షణం అనిపించలేదండి.
హ్మ్.
ఈ క్షణంలో కూడా అంత ప్యూరిటీ ఉందండి అక్కడ.